మన Face లాగా మన చేతులు కూడా బాగా మెరవాలి అంటే ఇక్కడ నేను చెప్పే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడైతే వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే ఏంటి అంటే పచ్చి కొబ్బరితో తీసిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో అదైతే తీసుకుంటున్నాను అనమాట. మీరు దీని ప్లేస్లో ఆలివ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే బాదం ఆయిల్ అయినా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోండి. ఏదైనా కూడా మనకి ఒకే రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పిన మూడు ఆయిల్లో మీరు ఏది తీసుకున్నా కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వ్యాజ్లిన్ అనేది తీసుకోవాలి. వ్యాజ్లిన్ అయితే అందరి ఇళ్ళల్లో కామన్గా ఉంటుంది కదా. సో మనం ఆయిల్ క్వాంటిటీని బట్టి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాము అంటే ఒక స్పూన్ వరకు మనము వ్యాజ్లిన్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ నేను చెప్పే ఈ టిప్ అనేది మీరు వాడండి, మీ చేతులు ఖచ్చితంగా చాలా స్మూత్గా చాలా బ్రైట్గా కనిపిస్తాయి. ఈవెన్ ఎలా అంటే మన ఫేస్ ఎలా అయితే బ్రైట్గా ఉంటుందో మన చేతులు కూడా అలాగే బ్రైట్గా స్మూత్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక్క స్పూన్ వరకు మనము వ్యాజ్లిన్ అనేది ఈ ఆయిల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఈ వ్యాజ్లిన్ అనేది మన స్కిన్ అంటే హ్యాండ్స్ మీద ఉన్న స్కిన్ స్మూత్ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము అలోవెరా జెల్ తీసుకోవాలి. మీ దగ్గర ఏ అలోవెరా జెల్ ఉంటే, అంటే రెగ్యులర్గా మీరు ఏ అలోవెరా జెల్ అయితే వాడతారో అదే తీసుకోండి. ఇక్కడ బ్రాండ్ అని ఏమీ లేదనమాట. మన స్కిన్కి ఏది సెట్ అవుతుందో మనం రెగ్యులర్గా ఏదైతే వాడతామో ఆ అలోవెరా జెల్ తీసుకుంటే చాలు. ఒక స్పూన్ వరకు ఇక్కడ అలోవెరా జెల్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా పోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటుగా మన హ్యాండ్స్ మీద ఉన్న స్కిన్ బాగా బ్రైట్గా కావడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ చిటికెడు చాలు, ఎక్కువేం అవసరం లేదు. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క స్పూన్ వరకు షుగర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ షుగర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి, ఎందుకంటే మనం దీన్ని మొత్తాన్ని మసాజ్ లాగా చేస్తారనమాట. ఈ షుగర్ వల్ల ఏంటి అంటే ఆ స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నీ పోయి మనకి స్మూత్నెస్ తేవడానికైతే ఈ షుగర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీటి మొత్తాన్ని బాగా కలుపుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ వరకు టైం పడుతుంది వీటి మొత్తాన్ని బాగా కలుపుకోవడానికి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తాన్ని బాగా కలిస్తేనే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇవి మొత్తం ఈ విధంగా బాగా కలిసేలాగా, అంటే మనకి ఈ విధంగా టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. కొంచెం జారుడులాగా టెక్స్చర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా అయ్యేంత వరకు దీని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయిపోయినట్టే. దీని మొత్తాన్ని మనము హ్యాండ్స్కి ఈ విధంగా బాగా స్క్రబ్ చేసుకోవాలి, మసాజ్ లాగా చేయాలన్నమాట. ఒక దాదాపు ఐదు నుంచి పది నిమిషాలు అయితే కంపల్సరీగా చేయాలి. మినిమం ఫైవ్ మినిట్స్ అయితే చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్ లోపు ఎన్ని మినిట్స్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. బాగా మసాజ్ లాగా చేయాలి, స్క్రబ్ చేసినట్టు చేసుకోవాలన్నమాట దీని మొత్తాన్ని. అప్పుడే మనకి ఇది బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఇది మనము వాడేటప్పుడే మీకు స్కిన్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. ఎందుకు అంటే దీన్ని బాగా మనం మసాజ్ లాగా చేస్తాం కదా, సో ఆయిల్, ఆ వ్యాజ్లిన్, అలోవెరా జెల్లు ఇదంతా బాగా స్కిన్కి పట్టి మనకి బ్రైట్నెస్ అనేది వస్తుంది. షుగర్ వల్ల ఏంటి అంటే మసాజ్ చేయడం వల్ల ఈ షుగర్ అనేది మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. అంటే ఆ డెడ్ సెల్స్ అన్నీ పోవడానికి, పైన మురికంతా పోవడానికి షుగర్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఆ మురికంతా పోవడం వల్ల మనకి ఆటోమేటిక్గా చెయ్యి అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే బాగా దీంతో ఈ విధంగా స్క్రబ్ అయితే చేశాను. చూడండి, మీకు ఇంతకుముందు వేలికి ఇప్పుడు వేలికి ఎంత బ్రైట్నెస్ ఉందో. సో మీకైతే పక్కాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అనేది ఉంటుంది. మీ చేతులు చాలా అంటే చాలా చాలా స్మూత్గా చాలా బ్రైట్గా కనిపిస్తాయి. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ అవుతుంది, అలాగే ఈ టిప్పు ట్రై చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది అని అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. ఇక్కడ వాడే అన్నీ కూడా మనకి ఇంట్లో ఈజీగా అవైలబుల్లో ఉండే అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఫేస్తో పాటు మన చేతులు కూడా చాలా నీట్గా బాగా కనిపిస్తాయి, తెల్లగా కూడా. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అందులో అన్నీ ఇలాంటి మంచి మంచి టిప్స్తో ఉండే వీడియోసే ఉంటాయి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితే కనుక డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.